సుడిగాలి సుధీర్ ఏం చేసినా కూడా ప్రేక్షకులకి మహా కనువిందుగానే ఉంటుంది. తను కామెడీ టైమింగ్ చూసుకుని వేసిన పంచుల మీద పంచులు వేసినా అది సుడిగాలి సుధీర్కే సాధ్యం. అయితే మొన్న రీసెంట్గా రిలీజ్ అయిన పెళ్లిగోళ అనే షో ఒక ప్రోమోని చూస్తే మాత్రం ఎవరైనా హఠాత్తుగా సడన్గా ఆశ్చర్యపోవాల్సిందే. జరిగిన విషయం ఏంటి అంటే ప్రేక్షకులని అలరించడం కోసం సెలబ్రిటీలు వాళ్ళ ఫ్యామిలీతో రావటం, సెలబ్రిటీల స్పెషల్ పర్ఫార్మెన్స్లు ఉండటం, ఇలా రకరకాలుగా జరుగుతుంటుంది. అయితే ఈసారి సుడిగాలి సుధీర్ మాత్రం ఏకంగా పెద్ద పెద్ద స్టంట్లు చేయడానికే రెడీ అయిపోయారు. అయితే ఒక చైనీస్కి సంబంధించిన గ్లాస్ స్టంట్ ఒకటి, బైక్ చేజ్ ఒకటి, అలాగే మార్షల్ ఆర్ట్స్కి సంబంధించిన ఒక స్టంట్ కూడా చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఆ ప్రోమో చూపించిన తర్వాత మరుసటి రోజు ప్రోమోలో తనకి గాయమైనట్టుగా, అతని తలకి ఏదో ట్రీట్మెంట్ అంటే చికిత్స చేస్తున్నట్టుగా మనం ప్రోమోలో గమనించాం. అయితే దీన్ని చూసిన రష్మి చాలా ఆవేదనతో స్పందించినట్టు తెలుస్తుంది. ఈ విషయం నాకు ప్రోమో చూసేంత వరకు తెలీదు. మీలాగే నేను కూడా ప్రోమో చూసే ఈ విషయం తెలుసుకున్నాను. కానీ నిజానికి ప్రేక్షకుల్ని అలరించాలి అంటే వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి ఇటువంటి భయంకరమైన స్టంట్లు చేయవలసిన అవసరం లేదు. తన కామెడీ టైమింగ్తో, తన పంచ్ డైలాగ్స్తోనే సుధీర్ అందరి మనసుల్ని గెలుచుకున్నాడు. అయితే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే మనం హెల్తీగా అలాగే సేఫ్గా ఉంటూ అందరినీ నవ్విస్తూ ఎంటర్టైన్మెంట్ ఇవ్వటమే ప్రధాన ఎజెండాగా పెట్టుకోవాలి తప్ప ఇలాంటివి చేసి మన ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు అంటూ రష్మి సంచలన వ్యాఖ్యలు చేసింది అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే దీనికి సంబంధించి చాలామంది వీళ్ళిద్దరిని కలుపుతున్న అభిమానులు, అంటే వీళ్ళిద్దరికి జాయింట్ అభిమానులు ఏమంటున్నారంటే రష్మి కేవలం తన బాధతోనే అందని, ప్రేమతోనే అభిమానంతోనే అంది కానీ ఎటువంటి కోపం చూపించలేదు అంటూ మళ్ళీ వాళ్ళకు వాళ్ళే సర్ది చెప్పుకోవటం ఇక్కడ గమనార్హం. ఏది ఏమైనా సుధీర్ విషయంలో రష్మి చెప్పింది కూడా కరెక్టేనండి, కాదంటారా? కామెంట్ రూపంలో తెలియచేయండి.